Mystic vibration numerology two thousand twenty ఫోర్లో వన్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అడిగేవాళ్ళు అడుగుతారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సిక్స్లో పుట్టామండి మాకు ఎలా ఉంటుంది అడిగేవాళ్ళు అడుగుతారు. మీరు అడిగినప్పుడు మేము కూడా అంతే జనరల్గా జనరస్గా చెప్పేస్తాం. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం లేనప్పుడు నేను వన్లో పుట్టానండి నాకు ఎలా ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ బాగుంటుందమ్మా, హ్యాపీ. నేను సెవెన్లో పుట్టానండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నాకేమైనా ప్రాబ్లం ఉంటుంది? అబ్బాయి ప్రాబ్లం ఏం లేదు, బాగుంటారు. ఇన్ఫ్యాక్ట్ ఈ సంవత్సరం మీరు ఇల్లు కొంటారు. ఇలా చెప్తే ఎవరికి మాత్రం సంతోషం ఉండదు. కానీ ఎందుకో ఇలా చెప్పడానికి నా మైండ్ కాన్షియస్నెస్ ఒప్పుకోదండి. ఎందుకంటే అక్కడ కనపడాలి కదా. మీరు జనరల్గా అడిగితే ఓకే, జనరల్గా అడిగితే నన్ను చెప్పమంటారా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అన్నీ బాగున్నాయండి, ఒకటిని మొదలు పెట్టేసి ముప్పై ఏడు దాకా అన్నీ బాగున్నాయి, హ్యాపీనా? అలా జరగదే, జరగదు. సో మీ నెంబర్ ఏం చెప్తుందో మీరు చూసుకోకపోతే మిమ్మల్ని నడిపించే నెంబర్ మిమ్మల్ని నడిపించదు కదా. మీ పుట్టిన తేదీ కొంత రహస్యంగా ఉంచవచ్చు, మీ పేరును రహస్యంగా ఉంచలేరు కదండి. బయటకు కనపడేది అదే కదా. ఇప్పుడు ఏ అప్లికేషన్లోనైనా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మీ name ఉంటుంది. ఇవి రెండు బయటికి కనపడుతున్నాయి కదా. బయటికి కనపడిన అంశం ఏమిటి? పుట్టిన సమయం. అఫ్కోర్స్ కొన్ని కొన్నిటికి పుట్టిన సమయం అడుగుతున్నారా? I don't think so. పుట్టిన సమయం ఎవరు అడగరు, ఎక్కడ పుట్టారు అని అడగచ్చు. సో కనపడేవి ఇవి, కనపడనివి కొన్ని. దేని పవర్ దానికే ఉంటుంది. అంత మాత్రం చేత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అద్భుతం అని ఎలా చెప్పాలండి? చెప్పలేం. జనరల్గా చెప్పచ్చు. అందుకే నేను ఎప్పుడైనా videos లో ఇలాంటి విషయాలు ప్రస్తావించాలి అని అనుకున్నప్పుడు ఇది జనరల్ వీడియో అంటాను. హాయిగా కాసేపు మీతో కబుర్లు చెప్పుకోవచ్చు, పిచ్చాపాటి మాట్లాడచ్చు, శాస్త్రం మాత్రం మాట్లాడబడదు ఇటువంటి విషయాల్లో వీడియోలు. కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు నాకు అనిపిస్తుందండి, నేను దేవుణ్ణి పూజిస్తాను, దేవుణ్ణి ఆరాధిస్తాను అనడానికి విభూతి రేఖలు పూసుకోవాలా, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోవాలా, రుద్రాక్షమాలలు వేసుకోవాలా, ట్రెడిషనల్గా డ్రెస్సింగ్ అవ్వాలా? వీడియో స్టార్ట్ కాగానే వచ్చిరాని భాషలు ఒకటో రెండు లైన్లు మంత్రం చదివిస్తే అయిపోతుందా? ఇవన్నీ దేనికి, దేనికోసమండి ఇవన్నీ? అంటే మంత్రాన్ని ఎప్పుడు చదవాలి ఐడియా లేదనమాట. మంత్రాన్ని ఎక్కడ ఉచ్చరించాలి నో ఐడియా. అలా వదిలేయటమేనా? ఇది తప్పు. అఫ్కోర్స్ ఎవరి పద్ధతి వాళ్ళది, నేనేం కాదన్ను. కానీ ఇలా చేయటం వల్ల ఆ మంత్రాల తాలూకు అక్షరాలు పని చేయకుండా పోతాయి. మనసులో చదువుకోవటం, మానసిక జపం అని ఒక పద్ధతి ఉంది. మనం ఏం చేస్తున్నామో కరెక్ట్గా చేయటానికి మనసులో చదువుకోవటం మానసిక జపం. అంటే మీరు ఇరవై నాలుగు గంటల్లో ఏం చేసినా సరే మీరు ఫాలో అయ్యే మంత్రాన్ని మననం చేసుకోవాలి.
మీ మైండ్ దానికి ట్యూన్ అయినప్పుడు మీకు ఆ మంత్రంలో ఉన్నటువంటి అక్షరం తాలూకు వైబ్రేషన్ మిమ్మల్ని నడిపిస్తుంది. మీరు ఓం నమ శివాయ అనండి, పైకెందుకు లోపల అనుకోలేరా? మీరు మేలుకొన్నంతసేపు కూడా మీ మనసు ఓం నమ శివాయ అనేటట్లుగా మీ మైండ్ని ట్యూన్ చేసుకోలేరా? చేసుకుంటే అద్భుతాలు కదా. అద్భుతం జరగదు కాబట్టి మనం చేసుకోమన్నమాట. మనం ఏ పని చేస్తున్నా అది name correction కావచ్చు, name సజెషన్ కూడా కావచ్చు, ఇంకేదన్నా కావచ్చండి. అది చేసేటప్పుడు ఎంతో కొంత డిసిప్లిన్ అనేది ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే వర్కౌట్ అవుతుంది. భగవద్గీత ఎవడు పడితే వాడు చెప్పచ్చండి, కరెక్టే. కానీ కృష్ణుడు మాత్రమే చెప్పాడు గీతాసారం అనేది గుర్తుపెట్టుకోండి. ఆయన చెప్పినట్టు ఇంకెవరు చెప్పరు. ఇవన్నీ కాపీలే. ఈ కాపీలు ఎలా తయారవుతున్నాయి చూడండి. ఒక చిన్న విషయము కాపీ కొట్టబడి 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 చివరికి అసలు మ్యాటర్ లేకుండా వస్తుంది. అందుకే దేనికైనా సరే ఒక డిసిప్లిన్ చాలా అవసరం. అది మనిషికైనా, శాస్త్రానికైనా, శాస్త్రం చెప్పే వాళ్ళకైనా. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నన్ను చాలామంది చాలా విషయాలు అడుగుతుంటే ఇన్ని డౌట్స్ ఎందుకు వస్తున్నాయి అనేది వచ్చినప్పుడు మాత్రమే మీతో జనరల్గా పంచుకున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.